బాపట్ల పట్టణంలోని సరస్వతి మెమోరియల్ కాలేజీ 75వ పోలింగ్ బూత్ నందు బాపట్ల నియోజకవర్గం tdp janasena bjp పార్టీలో ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజలందరూ తన ఓటు హక్కు వినియోగించుకోవడానికి ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఇప్పుడే నరేంద్ర వర్మను నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా 75వ నెంబర్ బూత్ లో ఓటేయటం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. పొద్దునే ఓటేయటం, ప్రజాస్వామ్య విలువలు కాపాడుతూ ఓటు హక్కు వినియోగించుకోవటం ఒక భారతదేశ పౌరుడిగా, ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా, బాపట్ల సంబంధించి పౌరుడిగా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నా. ఇటువంటి మంచి అవకాశం అనేది 5 ఏళ్ళకు ఒకసారి వస్తూ ఉంటుంది. ఇది స్థానిక ఎన్నిక కాదు, ప్రభుత్వాన్ని మార్చే ఎన్నిక. ఎంతో ఉల్లాసంగా ఆనందంగా ఉంది. అందరి ముఖాల్లో చిరునవ్వు చూస్తున్నా. చంద్రబాబు నాయుడు గారు సీఎం గా వచ్చేస్తున్నారు అని వీళ్ళ చిరునవ్వు చూస్తే నాకు అర్థమవుతా ఉంది. Thank you. ఈ ఒక్కరిని ఓటు వినియోగించుకుని ప్రజాస్వామ్య విలువలను కాపాడండి. మీ అందరి ఓటుతోనే ప్రభుత్వాలు మారుతాయని తెలియజేస్తున్నా.